చెన్నైకి చెందిన ఆర్యవైశ్య అన్నదాన సభ ఆధ్వర్యంలో ఆగస్టు తొమ్మిదో తేదీన శ్రావణ పౌర్ణమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోపూజ, బాలురకు గిఫ్ట్ హ్యాంపర్లు, భక్తి గీతాలాపనలతో వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ముందుగా ఆర్యవైశ్య అన్నదాన సభ వ్యవస్థాపక అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి నేతృత్వంలో ఆరేళ్ల నుంచి ఎనిమిదేళ్ల వయసు గల పద్దెనిమిది మంది బాలురకు ఆర్యవైశ్య అన్నదాన సభ తరఫున బిస్కెట్లతో కూడిన గిఫ్ట్ పంపిణీ చేశారు. అనంతరం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం గోశాలలో ఉన్న గోవులకు పసుపు కుంకుమ అద్ది గోపూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. గోమాత పాటలు ఆలపించి భక్తి భావాన్ని చాటారు. చిన్నారులు భక్తి శ్లోకాలు ఎంతో చక్కగా వినిపించి ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అన్నదాన సభ వ్యవస్థాపక అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఆర్యవైశ్య అన్నదాన సభ ప్రారంభించి పదహారు సంవత్సరాలు అయిందని, అప్పటి నుంచి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. బాలికలకు అనేక పండుగలు, కానుకలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా నవరాత్రి సందర్భంగా బాలికలను నవకన్యలుగా పూజిస్తూ కానుకలు ఇవ్వడం ఆనవాయితీగా వస్తోందని, శ్రావణ పూర్ణిమ నాడు బాలురకు ప్రత్యేకమైన పండుగ అని, ఈ సందర్భంగా రెండు సంవత్సరాలుగా బాలురకు గిఫ్ట్ హ్యాంపర్లు అందించినట్లు తెలిపారు. గత ఏడాది తొమ్మిది మంది బాలురకు కానుకలు అందించామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమాన్ని రానున్న సంవత్సరాలలో మరింత ఎక్కువ మంది బాలురకు కానుకలు ఇవ్వాలని ఆసక్తితో ఉన్నట్లు తెలిపారు. ఆర్యవైశ్య అన్నదాన సభ తరఫున ప్రతి నెల ఇరవై ఎనిమిది మంది పేదలకు అభిజిత్ నక్షత్ర ముహూర్తంలో కూల్ డ్రింక్స్, పండ్లు, ఐస్ క్రీం మొదలైన ఆహార వస్తువును పంపిణీ చేస్తున్నామన్నారు. చిన్నారులకు, పెద్దలకు అందరికీ గోమాత ఆశీస్సులు మెండుగా ఉండాలని భాగ్యలక్ష్మి ఈ సందర్భంగా ఆకాంక్షించారు. తమ సభ తరఫున ప్రతి నెల అమావాస్య రోజున వరదాముత్తయ్యప్పన్ వీధిలో ఉన్న గీతా మందిరంలో సునాద వినోదిని బృందంచే ఆధ్యాత్మిక భక్తి గీతాలు ఆలపిస్తుండగా, ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గోశాలలో గోపూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. తమ సభ మరింతగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టేందుకు మనసున్న దాతలు సహకారం అందించాలని ఈ సందర్భంగా భాగ్యలక్ష్మి కోరారు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ విష్ణోపశాంతయే.
సతికాకృతం ఆధారం సర్వ విద్యాన హయగ్రీవముపాస్మహే.
మహే.
గ్రీవముపాస్మకే.
ముక్కోటి వేల్పుల నెలవేదానంట, గోమాతకు సరీలలో లేదంట.
గోమాతకు లేదంట, ముకోటి దేల్పుల ఎలలేనంట,
ముక్కోటి వేల్పుల నెలవేదానంట, పాల్కడలి చిలుకగా పుట్టేనంట, సిరులార రాణితో పుట్టువట.
తినంట, పుట్టువట, బాల్కగా పుట్టినంట, తిలపాల సాని బుట్టువట,
పాల్కడలి చిలుకగా పుట్టేనంట, సిరులార రాణితో పుట్టువట. కల్పవృక్షం వండితై కామధేను తానుగా, కల్పవృక్షం వండితై కామధేను తానుగా, వచ్చేయు మా ఇంట మా పూజలంతగా, గోమాతకు సరీలలో లేదంట, ముక్కోటి వేల్పుల నెలవేదానంట.
కామదేవున కల్పవృక్షమంటిదే కామధేను తానుగా, జలంతక మాతకు సరి లేదంట, కోటి దేల్పుల బోగాముగా తాను ఉండేను, తామర కమలము నందున పుట్టి భోగాముగా తాను ఉండే, పెండహారములో శిర వైకుంఠ వాసుని వక్షస్థలమందు వనరుగా వెలసిన మహాలక్ష్మి నేటి, వనరుగా వెలసిన మహాలక్ష్మి నేటి, వచ్చేనే మహాలక్ష్మి నేటికి వరములిచ్చేనే మనకు ముమ్మాటికి. ఆర్యవైశ్య అన్నదాన సభ ప్రెసిడెంట్ భాగ్యలక్ష్మి గారు మాట్లాడుతున్నాను. మేము ఆర్యవైశ్య అన్నదానాన్ని సభని ప్రారంభించి ఈ రోజుకి పదహారు సంవత్సరములైనది. మేము అమావాస్య యతిరాజ కళ్యాణ మండపమందు జరిపిస్తున్నాము. గోశాలలో, కన్యకా పరమేశ్వరి గోశాలలో గోపూజ నెల నెల పౌర్ణమికి జరిపిస్తున్నాము. పోయిన సంవత్సరం స్త్రీ ఆడ బిడ్డలకు అంటే అన్ని వేడుకలు జరుగుతాయని మేము పోయిన సంవత్సరం మగ బిడ్డలకు చేయదలుచుకొని పోయిన సంవత్సరం తొమ్మిది మంది బాలురకు గిఫ్ట్ ఆన్సర్లు మాదిరి ఇచ్చినాము. ఈసారి సంవత్సరం సంవత్సరం ఎనిమిది మంది ఎనిమిది తొమ్మిది మంది తొమ్మిది మందిని లింక్ చేయాలని ఈసారి పద్దెనిమిది మంది పిల్లలకు టిఫిన్ ప్లేట్లు, ఇది స్నాక్స్ మా వల్ల అయినది బిడ్డలకు మేము సహకరించినాము. గోవు పూజ ఇప్పుడు స్త్రీలందరూ పౌర్ణమి పౌర్ణమికి వస్తారు. అదేవిధంగా స్త్రీలు వచ్చి పుణ్య స్త్రీలు అందరూ పసుపు కుంకుమతో పూజ చే గోవు పూజ చేసి అందరూ అందరూ సంతోషంగా ఉండవలసిందిగా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ అందరూ బాగుండాలని మేము ఈ సభ తరపున కార్యక్రమం చేస్తున్నాము. దీనికి అందరూ సహకరించవలసిందిగా ప్రార్థించుతున్నాము. ఇందులో ఏవైనా చిన్న పొరపాట్లు ఉన్నాను దానిని పెద్దలు, గో గోమాత, అందరికన్నా పెరుమాళ్ళు అందరినీ మమ్మల్ని మన్నించి సహకరించి కాపాడుతారని సర్వదా అంటూ మేము అన్నీను పెరుమాళ్లకు పెద్దలకు అందరికీ సహకరించే మాదిరే చేస్తున్నాము ఉన్నాను. మాకు తెలియంది ఎన్నో ఉంటుంది, దాన్ని మీరు కొంచెం కవర్ చేసి ఏదైనా పొరపాటు ఉంటే మాకు తెలియపరిచినా కూడా దాన్ని సర్దిద్దుకుంటాము. కావున అందరూ అమావాస్య అంటే యతిరాజ కళ్యాణం, ఇది యతిరాజ మందిరం వరదముచ్చమన్ వీధిలో వచ్చి కలుసుకొని అందరూ కలుసుకోవచ్చును. అదేవిధంగా కన్యకా పరమేశ్వరి గోశాల పౌర్ణమి అందు గోపూజ అందరూ వచ్చి కలుసుకోవచ్చును. నెల నెల సింపుల్గా చేస్తాము. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం శ్రావణాల పౌర్ణమికి బిడ్డలకు పోయిన సంవత్సరం తొమ్మిది మందికి అప్పటికప్పుడు నిర్ణయించుకుని చేశాము. ఈసారి పద్దెనిమిది మంది బిడ్డలకు ఇచ్చినాము. అదేవిధంగా జరగాలని మరి మరి ప్రార్థిస్తున్నాము. నా పేరు భాగ్యలక్ష్మి, ఆర్యవైశ్య అన్నదాన సభ ప్రెసిడెంట్.
శుభ్రవస్త్రాశ్రిత యా వీణావరదండమండితకరా దైవై.
తినలేదు మందిరం ఒకేసారి.
పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే. పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి.
మనకు ముమ్మాటికి.
వచ్చేనే మహాలక్ష్మి నేటికి వరములిచ్చేనే మనకు ముమ్మాటికి. వచ్చేనే మహాలక్ష్మి వదలక మన ఇల్లు, వచ్చేనే మహాలక్ష్మి వదలక మన ఇల్లు, తెచ్చేనే సిరులు మనకిచ్చేనే నవ్వు, తెచ్చేనే సిరులు మనకిచ్చేనే నవ్వు. వచ్చేనే మహాలక్ష్మి నేటికి వరములిచ్చేనే మనకు ముమ్మాటికి. కాళ్ళకు గజ్జుల నొచట తిలకాము బాగుగా పెట్టి, కాటుక కన్నుల దిద్దియు నొచట తిలకాము బాగుగా పెట్టి, మెడ నిండా హారములు సిగ నిండా పువ్వులు, మెడ నిండా హారములు సిగ నిండా పువ్వులు, నవ్వుచూ వచ్చేనే మన మందిరము, నవ్వుచూ వచ్చేనే మన మందిరము.